విశాఖపట్నంలో విషాదం చోటు చేసుకుంది. అపార్ట్మెంట్ పైనుంచి దూకి ఓ ప్రేమ జంట ఆత్మహత్య చేసుకుంది. గాజువాక పోలీస్ స్టేషన్ అక్కిరెడ్డిపాలెంలో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. వెంకటేశ్వర కాలనీ షీలానగర్లో అపార్ట్మెంట్ పైనుంచి దూకి యువతి, యువకుడు బలవన్మరణానికి పాల్పడ్డారు. స్థానికుల సమాచారంతో గాజువాక పోలీసులు అక్కడికి చేరుకుని వివరాలు సేకరించారు. సూసైడ్ చేసుకున్న వారి పేర్లు పిల్లి దుర్గారావు, సాయి సుష్మితలుగా గుర్తించారు. యువకుడు పిల్లి దుర్గారావు రంగా క్యాటరింగ్ ఓనర్ కాగా నూకల సాయి సుష్మిత సాఫ్ట్వేర్ ఉద్యోగి. దుర్గారావు స్థానికంగానే బిజినెస్ చేస్తుండగా సుష్మిత హైదరాబాద్లో పనిచేస్తోంది. వీరిద్దరిది అమలాపురమే. కొన్నేళ్లుగా విశాఖలో సహజీవనం చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే రూంలో గొడవ పట్టం, ఆ తర్వాత ఇద్దరూ బిల్డింగ్ పైనుంచి దూకటం జరిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇతర కారణాలపైన దర్యాప్తు చేస్తున్నారు. ప్రేమ జంట ఆత్మహత్యకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఖాజా అందిస్తారు.
విశాఖ షీలానగర్ వెంకటేశ్వర కాలనీలో జంట ఆత్మహత్య తీవ్ర కలకలం రేపింది. ప్రస్తుతం మనం స్పాట్లోనే ఉన్నాం, చూడొచ్చు. ఇది వినాయక ఎన్క్లేవ్ ఏదైతే ఉందో ఈ అపార్ట్మెంట్ థర్డ్ ఫ్లోర్లో ఇద్దరు కలిసి నివాసం ఉంటున్నారు. అయితే గత కొంతకాలంగా ఇక్కడ యువకుడు ఎవరైతే ఉన్నాడో దుర్గారావు, ఆయన ఇక్కడ క్యాటరింగ్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. ఆయన ఇక్కడ నివాసం ఉంటున్నాడు సింగిల్గా, బ్యాచిలర్గా. దీంతోపాటు అమలాపురానికి చెందిన సుష్మిత ఈరోజు అతనితో పాటు ఆత్మహత్య చేసుకున్నట్టుగా పోలీసులు గుర్తించారు. అయితే ఆమె సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, హైదరాబాద్లో ఆమె ఉద్యోగం. అయితే గత కొంతకాలంగా ఈ దుర్గారావుతో కలిసి ఉంటున్నట్టు పోలీసుల ప్రాథమిక విచారణ తెలిసింది. ఏదైతే అపార్ట్మెంటు భవనం కనిపిస్తూ ఉందో దీనిపై పైన ఫ్లోర్ ఏవైతే ఉందో ఈ పై ఫ్లోర్లో దాదాపుగా మూడో ఫ్లోర్లో వీరంతా కూడా వీరిద్దరూ కలిసి నివాసం ఉంటున్నారు. ఆ పైన టెర్రస్ ఏదైతే ఉందో టెర్రస్ పైనుంచి దూకినట్టుగా పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. స్పాట్కు చేరుకున్నారు. ఇక్కడ డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేశారు. అయితే ప్రధానంగా ఒకవైపు ఈ యువతి, మరోవైపు ఈ యువకుడు. అంటే అపార్ట్మెంట్కి గోడ మధ్యలో ఏదైతే కనిపిస్తుందో దీనికి లెఫ్ట్ సైడ్న యువతి పడి ఉంది, రైట్ సైడ్న యువకుడు పడి ప్రాణాలు కోల్పోయినట్టుగా గుర్తించారు. ప్రస్తుతం క్లూస్ టీం కూడా రంగంలోకి దిగింది. స్పాట్లో క్లూస్ని సేకరిస్తుంది. ఎంతకాలంగా వీరు ఇక్కడ ఉన్నారు, కారణం ఏంటి ఆత్మహత్యకు అనేది ఇంకా తేలాల్సి ఉంది. పేరెంట్స్కి అయితే పోలీసులు సమాచారం ఇచ్చారు. అమలాపురానికి చెందిన వారు ఇద్దరు కూడా ఉండడంతో వీళ్ళు గతం నుంచే ఇద్దరి మధ్య పరిచయం ఉందా లేక ఇంకేదైనా కారణం ఉందా? యువతి సుష్మిత హైదరాబాద్లో ఉద్యోగం అయితే వైజాగ్లో గత 3 నెలలుగా ఉంటున్నట్టు పోలీసులు గుర్తించారు. అయితే ఆమె ఇంట్లో తెలియకుండా ఇక్కడ ఉందా లేకపోతే మరేదైనా కారణం ఉందా అనేది ఇంకా తేలాల్సి ఉంది. ప్రస్తుతానికైతే పోలీసులు ప్రాథమికంగా అయితే కొన్ని ఆధారాలను సేకరించారు. ప్రస్తుతం ఇంకా అక్కడ స్పాట్లోనే ఇంకా మృతదేహాలు ఉన్నాయి. అయితే ఈ ఘటన ఒక్కసారిగా తీవ్ర కలకలం రేపింది. చూడొచ్చు, అక్కడ డాగ్ స్క్వాడ్ కూడా రంగంలోకి దింపి పూర్తి స్థాయిలో అంటే ఏదైనా అనుమానాస్పదంగా ఉంటే ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తారు. ఎందుకంటే ఇది జంట మరణాలు కాబట్టి దీనిపై వేరువేరు కోణాల్లో దర్యాప్తు చేయాల్సి ఉంటుంది కాబట్టి క్లూస్ టీమ్ కూడా రంగంలోకి దిగి. చెప్పండి సార్, వాస్తవానికి ప్రాథమిక విచారణలో ఎంతకాలంగా వీళ్ళు ఉంటున్నారు?
అమ్మాయి వచ్చి 3 months అయిందని చెప్తున్నారు. తర్వాత ఫర్దర్గా విచారణ చేపించి పూర్తి వివరాలు ఇస్తాం.
రంగా దుర్గారావు ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడ ఎంతకాలంగా ఉంటున్నాడు?
క్యాటరింగ్ ఎంతకాలం నుంచి ఉంటున్నాడు ఇతను?
ఏడాది.
1 ఇయర్ నుంచి అతనికి ఇంకా వివాహం కాలేదని తెలిసింది.
ఏదైనా పేరెంట్స్కి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్? ఏమంటున్నారు వాళ్ళు?
ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ట్రేస్ అయ్యారు, అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఇంకా ట్రేస్ కాలేదు. ఒక 1 అవర్లో ట్రేస్ అయిపోయింది ఫోన్.
అమ్మాయిల పేరెంట్స్ ఏమంటున్నారు సార్? అమ్మాయి అంటే జనరల్గా అక్కడే ఉంది లేకపోతే ఏంటంటారు? ఇంటి నుంచి ఎప్పుడు బయలుదేరు?
అంటే వాళ్ళకి వైజాగ్ వచ్చినట్లయితే ఇన్ఫర్మేషన్ లేదంటున్నారు. వాళ్ళు వస్తున్నారు.
ఎక్కడ అమ్మాయి ఏం చేస్తుంటుంది?
సాఫ్ట్వేర్ మెడికల్ దాంట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తుంది హైదరాబాద్లో.
ఓకే, ఎక్కడ ఉద్యోగం ఎక్కడ సార్? ఓకే, హైదరాబాద్లో ఉన్నట్టు మాత్రమే పేరెంట్స్కి ఇప్పటి వరకు.
ఎస్ సంథింగ్ ఇద్దరికి ఆర్గ్యుమెంట్ కానీ ఏదన్నా విషయంలో అయి ఉండొచ్చు.
ఓకే, సో ఓవరాల్గా పోలీసులు అయితే అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. డాగ్ స్క్వాడ్ కూడా స్పాట్కు చేరుకుంది. పైన అపార్ట్మెంట్ పై ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్లో ఈ జంట నివాసం ఉంటున్నట్టు తెలుస్తుంది. అయితే గత ఏడాది కాలంగా దుర్గారావు నివాసం ఉంటున్నప్పటికీ గత 3 నెలలుగా ఈ పేరెంట్స్ కూడా తెలియకుండా ఈ యువతి హైదరాబాద్లో ఉందని అనుకుంటున్నారు పేరెంట్స్. అయితే ఆ అమ్మాయి ఇక్కడ ఈరోజు ఆత్మహత్య చేసుకోవడం తీవ్ర సంచలనంగా మారింది. పలు అనుమానాలు కూడా తావిస్తున్న నేపథ్యంలో పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV9 Visakhapatnam.